చాలా సీరియస్ గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది నేను ఒక శాసనసభ్యుడిగా నా హుజరాబాద్ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఫస్ట్ జవాబు చెప్పాను నంబర్ వన్ నంబర్ టూ నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత కలిగినాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎమ్మెల్యే పెట్టిన రెవి్యూ వీటికి ఎట్లా మొదలు అన్నాడుండి డిఓ ఏ రైట్ నియమన నడగాలని వాట్ బేసెస్ డిడ్ హి గివ్ దిస్ నోటీస్ టు ఎంఓ 100% ది డిఓ నీడ్ ఐస్ పెట్టా మీ రిటైర్మెంట్ దగ్గరకునేది కంపల్సరీ కోర్టు పోతయ్యాల సస్పెండ్ అయ్యే వారికి ఈ సమావేశం జరగదే లేదు మేడం ఎత్వం పరిసకర నా ఐ విల్ మూవ్ దిస్ కోర్ ప్రివిలేజ్ స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ పోషన్ మూవ్ చేస్తా నేmina నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిక్కులేనిది ఈ ప్రభుత్వము డిస్టిక్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రెవెన్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీసులు పంపుతారా ఎంఈ డిమోషన్ ఇస్తారా ఇది ఏంటిది పద్ధతి నేను డిమాండ్ చేస్తున్నా ఫస్ట్ దిగే డిఓని సస్పెండ్ చేయాలి ఎట్టు పరిస్థితిలో డిఓని సస్పెండ్ చేసి చేయాలని డిమాండ్ చేస్తున్నా డిఓని సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాల్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబ్ కావాలి నేను ఈ నోటి నేను ఎమ్మెల్యేగా నేను నాకు హక్కు కావాలి అనే రివ్యూ పెట్టుకున్నాను ఎమ్మెల్యే తప్పుందా మేడం దీని హెచ్ఎంలను పిలిచి ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగ ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నా తప్ప

చూరుకపో పోగా మనం ఇంటర్వ్యూ చేద్దాం అంటే నేను ఎంఎల్ఏ గారి రివ్యూ చేస్తాను ఓకే మీడియం మొత్తం జరుగుతుంది నేను ఎంఎల్ఏ గారి రివ్యూ మీటింగ్ పెట్టుకుంటా ఎడ్యుకేషన్ మీద నో పొలిటిక్స్ నౌ మై అటెండెన్స్ లైక్ ఏసే మా సభ్యులందరూ గమనికేనా అటెండెన్స్ జవాబు జపాస్తున్నా మీరు ఒక్కసారి నా కరెక్ట్ చేయండి నేను రెడ రివ్యూ మీటింగ్ పెట్టుకుంటా నో రాజకీయాలు అవంతోని విమర్శకుల స్పీచ్ లేరు నేను మీటింగ్ పెట్టుకుంటే డిఓ గారు ఎంఎల్ఏ మీటింగ్ అయితే ఎట్లా అటెండ్ అయిတာ తర్వాత లెటర్ నోటీస్ ఇస్తారు. ఎంఓ అని డిమోషన్ చేస్తారు ఎట్లా అక్కడ కాదు. ఓకే ఎగ్జామ్ ఇడి ఇప్పుడు సస్పెండ్ చేయాలనే. ఫైవ్ ఫైవ్ యు హావ్ వాట్ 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 రైటర్స్ హియర్. మై కరెక్టర్ గాడు నేను ఎంఎల్ఏని. అంటే మీ బాస్ అయిన చీఫ్ సెక్రటరీ అంటే నాకు పెద్ద ప్రోటోకాల్. నో నా ప్లేట్ బట్ నో వాట్ బిహేవ్ అంటే నేను మీ జవాబు ఎక్కడ మీరు వెళ్ళిపోతారు నేను ఏం చేయాలి Yeah, what? that is what you are treating us, this government is treating us like this. Yes, what is this letter madam, if you are not treating me like this? What is this letter? Yeah, what is your notice also? Even our KTR also, KTR also spoke to you on this issue. Yes, you where is the action, madam? It's been 5 days, what is there to examine this?